ఓకే, మిషనరీ దగ్గరికి వచ్చేసాం. మిషనరీలో చూసుకుంటే 2 డైస్ అయితే ఉన్నాయి. నార్మల్గా మనం సింగిల్ డై మిషనరీస్ అయితే ఎక్కువ చూస్తుంటాము. ఇందులో స్పెషాలిటీ అంటే మనకి 2 టైప్ ఆఫ్ ఇక్కడ పేపర్ ప్లేట్స్ కూడా డై చేంజ్ చేయకుండా చేయొచ్చు అండి. ఈ 2 టైప్ ఆఫ్ పేపర్ ప్లేట్ చేయొచ్చు అనమాట. అది ఎలా ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము.
మిషనరీ చూపిస్తున్నాను మేడం. సింపుల్ మిషనరీ ఇది. జస్ట్ మిషన్ ఆన్ చేశారు కదా, ఈ ప్లేట్ పెట్టాం సార్.
ఓకే.
ప్లేట్ అయిపోయింది, రెడీ అయిపోయిందండి. మీకు టైం వేస్ట్ అవ్వదండి ఈ మిషన్లో. ఇక్కడ ప్లేట్ అయ్యే వరకు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ప్రెస్ చేసుకోవచ్చు, ప్లేట్ అయిపోయింది.
ఓకే,
సింపుల్. ఒకటే మిషన్లో నార్మల్ పేపర్ ప్లేట్ చేయొచ్చు, ఈకో ఫ్రెండ్లీ ప్లేట్ చేయొచ్చు.
డై చేంజ్ చేయకుండా ఈజీగా.
సింపుల్ అయిపోయింది. 5 సెకండ్స్లో ప్లేట్ అయిపోతుంది సార్.
పర్ డే ఎన్ని ప్లేట్స్ చేయొచ్చు సార్ దీంట్లో?
జెన్యున్గా చెప్పాలంటే లేదా బయట మార్కెట్లో చెప్పినట్టు చెప్పాలంటావా
మార్కెట్లో అయితే చాలా చెప్తున్నారు సార్, అది నమ్మలేకపోతున్నాం. అసలు 30,000 ప్లేట్స్ అంటారు, ఏదేదో చెప్తున్నారు బయట.
మేడం? ఇప్పుడు మీరు ఆపరేటింగ్ చూసారు కదా, ఒక ప్లేట్ చేయడానికి 5 సెకండ్స్ అవుతుంది. సో 60 సెకండ్స్లో ఇక్కడ ఒక 5 ప్లేట్స్, ఇక్కడ ఒక 5 ప్లేట్స్, పర్ మినిట్ వచ్చేసి మీరు అప్రాక్సిమేట్గా మాక్సిమం 10 to 12 plates చేయవచ్చు అండి.
ఓకే.
సో పర్ అవర్ వచ్చేసి 600 to 700 plates వస్తాయి. 8 అవర్స్ చేస్తే 6000 ప్లేట్స్ వస్తాయండి. మార్కెట్లో చెప్పే ఫిగర్స్ ఏంటంటే నిమిషానికి 30 ప్లేట్లు వస్తాయి, గంటకు వచ్చేసి 1500 వస్తాయి, రోజుకు వచ్చి 12,000 వస్తాయండి. రావండి.
అదే సార్, అది నమ్మే కదా చాలా మంది ఇన్వెస్ట్మెంట్ చేసి మోసపోతున్నారు, అసలు అర్థం అవ్వట్లేదు.
లేదండి, రాదండి. మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, ఒక ప్లేట్ చేయడానికి ఎంత సేపు పడుతుంది అనేది ఏంటనేది చూస్ చేసుకోవచ్చు అండి. జెన్యున్ ఫిగర్స్ చెప్పాలంటే 6000 ప్రొడక్షన్ వస్తుందండి. బట్ థింగ్ ఏంటంటే దీంట్లో యూఎస్పీ ఏంటంటే దీంట్లో ఒకటే మిషన్లో ఈ రెండు ఒకటే మిషన్లో చేసుకోవచ్చు అండి. పేపర్ ప్లేట్ అండ్ ఇది చేసుకోవచ్చు అండి.
వీటన్నిటికీ డైస్ చేంజ్ మళ్ళీ ఉంటాయి.
ఎవ్రీథింగ్ జస్ట్ ఒక బటన్ అండి, ఒక నట్ ఒకటి ఓపెన్ చేసి సెట్ వచ్చేస్తుంది. మళ్ళీ పెట్టి టైట్ చేసుకుంటే అయిపోతుంది. చాలా సింపుల్ మిషన్ అండి. ఇప్పుడు మీరు చూసారు కదా, అంత ఈజీగా చేసుకోవచ్చు అండి మిషన్.
సార్, ఫైనల్గా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి, ఆల్రెడీ బిజినెస్ చేసే వాళ్ళకి, న్యూగా స్టార్ట్ చేయాలి కానీ ఎలా అప్రోచ్ అవ్వాలి ఏంటి తెలియని వాళ్ళు చాలా మంది ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు బిజినెస్ అనగానే. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు సార్ మీ సజెషన్?
మా కంపెనీ నేమ్ వచ్చి సమీరా ఇంజనీరింగ్ వర్క్స్ అండి. రోడ్ నెంబర్ 6, మల్లికార్జున హిల్స్, నాగోల్ అండి. గూగుల్ లొకేషన్స్లో వస్తుంది. మా కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి కదా, మాకు కాల్ చేయండి. మా రిక్వెస్ట్ ఏంటంటే అన్ని ఫోన్లో ఇన్ఫర్మేషన్ రాదండి. మీరు చెప్తే మీకు అర్థం అవ్వచ్చు, అర్థం కావచ్చు, కాకపోవచ్చు. ఎందుకంటే దీంట్లో డిఫరెంట్ జిఎస్ఎమ్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్లేట్స్ ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. సో అన్నిటి ఒకటే రేట్ ఉండదు, ఒకటే మార్జిన్స్ ఉండవండి. ఇది ఒక రేట్కి వస్తుంది, ఇది ఒక రేట్కి వస్తుంది, ఇది ఒక రేట్కి అమ్ముతారు, ఇది ఒక రేట్కి అమ్ముతారు. సో మీరు దయచేసి మీరు డబ్బులు పెడుతున్నారు కాబట్టి ఒకసారి కంపెనీకి విజిట్ చేయండి. మీకోసం ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు, కూర్చుంటారు. మీకు ప్రతిదీ 1 అవర్ ఎక్స్ప్లెయిన్ చేయమన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఏది ఎంతకు వస్తుంది, ఏది ఎంత అమ్మవచ్చు, ఎంత చేసుకోవాలి, ఎక్కడి నుంచి ప్రొక్యూర్ చేసుకోవాలి, రా మెటీరియల్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ చెప్తామండి.